గౌడన్నకు అగౌరవం. సహజంగా ఎవరైనా గిట్టని వాళ్ళని విమర్శించాలంటే వారిని డైరెక్ట్గా తిట్టకుండా ఇండైరెక్ట్గా పొగుడుతూ ఒకేసారి మునగ చెట్టు ఎక్కించి కింద పడేయటం అనే సామెతలను వినే ఉంటాం. ఇటీవల అంతకు మించి cm revanth reddy అందరి సమక్షంలో చూస్తుండగానే గౌడన్నలను వారి కుల వృత్తిని అవమానపరుస్తూ ప్రవర్తించాడు.
అన్ని రోడ్ల పక్కన చెట్లు పెట్టించేది ఏర్పాటు చేపిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని చెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు.
ఏకంగా గౌడన్నలను తాటి చెట్టు ఎక్కించి సునకానందం పొందుతూ వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి కింద పడేశాడు.
ఒక 5 ఎకరాల భూమి ఇవ్వండి సార్, చెట్లు పెట్టుకుంటాం మేము, చెట్టు నాటుకుంటాం.
ఓకే ఓకే, తప్పకుండా.
అలాంటి.
ఇక అసలు విషయంలోకి వెళితే గౌడన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం కాటమయ్య రక్షణ కవచం, రక్షణ కిట్ల పంపిణీ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించారని తెలిసిందే. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ లష్కర్గూడ గ్రామంలో ఆదివారం గీత కార్మికులతో కలిసి మంత్రులు Ponnam Prabhakar Goud, assembly speaker MLC Madhu Goud, Goud నేతలు, ఇతర మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కొంతమంది గౌడన్నలు తాటి చెట్లెక్కి వారితో కళ్ళు తీస్తున్నట్టుగా ప్రచారానికి తెరలేపారు. పోనీ ఆ ప్రచారమైనా సరిగ్గా చేశారా అంటే అది లేదు. గౌడన్నలు తాటి చెట్లు ఎక్కాక revanth reddy మంత్రులతో సహా కింద కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. చాలాసేపు గౌడన్నలు చెట్లకు వేలాడుతూ కిందకి దిగలేక ఇబ్బంది పడుతూ revanth reddy అడిగే ప్రశ్నలకి మైకులు పట్టుకుని జవాబులు ఇచ్చారు. అలాగే వివిధ ప్రశ్నలు అడిగించుకున్నారు. ఒకవేళ గౌడన్నలు మాట్లాడుతున్న సమయంలో కొంచెం స్లిప్ అయి చెట్టు నుండి జారి కింద పడ్డా ఎంత ప్రమాదం జరిగి ఉండేదో revanth reddy కానీ మంత్రులు కానీ ఊహించి ఉండరా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే వారి కుల వృత్తిని అవమానపరిచేలా ఒక బాధ్యతాయుత సీఎం పదవిలో ఉండి గౌడన్నలు ఎలాంటి సమస్యలు అనుభవిస్తున్నారో ఏమీ తెలియనట్టు, కళ్ళు ఏ మాసాల్లో వస్తుందో, కళ్ళు ఏ చెట్టుకు కాస్తుందో తెలియని అమాయకుల్లా పిచ్చి ప్రశ్నలు అడిగి వారిని ఇబ్బంది పెట్టాడు. అదే ఎన్నికల సమయంలో గౌడ కుల వృత్తుల వారు చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారని ఎన్నో సందర్భాల్లో వారికంటే ఎక్కువ అప్పటి ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నించారు? అప్పుడు గుర్తున్న వీరి బాధలు ఇప్పుడు revanth రెడ్డికి గుర్తులేవా? ఎందుకింత నాటకం ఆడుతున్నారు అనే సందేహం గౌడన్నలకు కలిగిస్తుంది. అలాగే చెట్టుపైనున్న ఒక గౌడన్న మాకు ఏదైనా ఉపాధి ఇప్పించండి సార్ అని నిస్సహాయంగా వేడుకుంటే ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ గౌడ్కు మీ కోటాలో ఉద్యోగం ఇచ్చానని వెక్కిరిస్తూ హేళనగా మాట్లాడారు. పైగా మహేష్ గౌడ్కు ఎమ్మెల్సీ ఇచ్చానని, మధు గౌడ్ ఒక్కరే ఖాళీగా ఉన్నారంటూ తక్కువ చేసి స్పందించారు. ఈ క్రమంలో ఇక్కడ ఒక విషయం గమనించాలి. అసలు కాంగ్రెస్లో cm revanth reddy ఎప్పటి నుంచి ఉన్నారు? మధ్యలో వచ్చి సీఎం పదవి పొందలేదా? అతను వీరికి ఇచ్చేది ఏంటి? వీరు తగ్గి ఉన్నారు కాబట్టే సీఎం పదవి తనకు వచ్చిందని revanth reddy గుర్తుపెట్టుకోవాలి. పైగా దశాబ్దాల నుండి కాంగ్రెస్లో ఉన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ ఇతర గౌడ నేతలు కానీ ఏమీ పట్టనట్టు ఉండటం, పైగా నవ్వుతూ కనిపించడం గౌడన్నలను ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత revanth reddy మీరే చెప్పండి, మీకు ఎలాంటి ఉపాధి కల్పించాలో మాకు చెప్తే మాకు సులువుగా ఉంటుందని ప్రశ్నించగా ఆ గౌడన్న కళ్ళు 6 నెలలు మాత్రమే వస్తుంది, మిగతా 6 నెలలు మాకు ఉపాధి ఉండదు, మీరే దయచూపండి సార్ అని జవాబు ఇవ్వగా మీ గురించి మంచి ఉపాధి మార్గం చూపిస్తానని ధైర్యం చెప్పాల్సింది పోయి మీరు ఎలాంటి ఉపాధి కావాలో చెప్పకపోతే ఈ కార్యక్రమం అయిపోయి బయటికి పోయాక వెంటనే మేము మర్చిపోతామంటూ తనకిచ్చిన సీఎం పదవిని తక్కువ చేస్తూ ఏమాత్రం బాధ్యత లేకుండా మాట్లాడటం ఒక్కసారిగా ఆశ్చర్యం కలిగించింది. అసలు సీఎం అనే వ్యక్తి మాట్లాడాల్సిన మాటల్లాగా అనిపించలేదు. ఒక అహంకారపూరితమైన స్వభావంతో ప్రవర్తించడం విస్మయానికి గురిచేస్తుంది. ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఏ సమస్య అయినా మాకు తెలిసినా తెలియవచ్చినా వెంటనే పరిష్కరిస్తామంటూ ప్రమాణం చేస్తారు. మరి అప్పుడు రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారంలో పలికిన మాటలు ఏమైపోయాయి? రేవంత్ రెడ్డికే తెలియాలి అంటూ ఈ వార్త తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.